హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏం లేదండి, బయట రెస్టారెంట్లో తిని తిని బోర్ కొట్టేసి ఈరోజు ఇంట్లోనే దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాము. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకోవాలి. చికెన్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దానిలో పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, కర్డ్ వేసుకుని బాగా కలియబెట్టుకోవాలండి. ఏదో కలిపామంటే కలిపామన్నట్టు కాకుండా కొంచెం బాగా ముక్కకు పట్టేట్టుగా వేసుకోవాలి. నూనె ఆప్షనల్ అండి, మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అది కూడా వేసేసి బాగా కలియబెట్టేసేసి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకుని కొంచెం నూనె వేసేసి, నూనె కాగిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్ వేసి ఆనియన్స్ని బాగా తిప్పుకోవాలండి. ఎలా అంటే మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒకసారి చూడండి, అలా రావాలన్నమాట. వచ్చిన తర్వాత దానిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలియబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి. పక్కన పొయ్యి మీద మనం బిర్యానీ తయారు చేసుకోవడానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకున్నామండి, మీ ఇష్టం, మీరు ఇంట్లో ఎలా ఏ రైస్ వాడుకున్నా మీ ఇష్టం. దానిలోనే బిర్యానీ ఆకులన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉప్పు వేసేసి తిప్పుకోవాలి. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దీనిలో వేసేసుకుని బాగా కలియబెట్టుకోవాలి. ఇది మగ్గేలోపు మా వాడి అల్లరి చూసేద్దాం రండి. ఈయన నాని వాళ్ళ తాతగారండి. తాతగారు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. కన్నయ్యని చూడడానికి వచ్చాడు. మా అత్తయ్య చూడు వీడియో తీస్తున్నారు, భజించే భజించే అంటే మా వాడు అల్లరి చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాడో. చూడమన్నాను కదా అని వీడి అల్లరి చూస్తా కూర్చున్నాం అనుకోండి, పొయ్యి మీద కూర మాడిపోయిద్ది. సో వెళ్ళేసి మనం వంట దగ్గరికి వెళ్ళిపోదాం రండి. మరుగుతున్న నీటిలో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకుని బిర్యానీ మసాలా అన్నీ వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మగ్గిందా లేదా చూసుకుందాం రండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోయిద్ది అనమాట. అలా చూసుకుని మూత పెట్టేసుకుని ఇప్పుడు చూడండి, నీళ్ళు బాగా పొంగులు వచ్చాయి కదా. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని దానిలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, చేతి మీద పడ్డాయి అంటే అసలు మామూలుగా ఉండదన్నమాట ఆ టార్చర్. చాలామందికి వంట చేసేటప్పుడు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉండిద్ది కదా. ఇప్పుడు చూడండి, ముక్క మగ్గిపోయిందండి. ఇలా నొక్కి చూస్తే మనకు ఆ ముక్క మగ్గిందా లేదా అని తెలిసిద్ది. మనం ఈలోపు బియ్యం ఉడికిపోయి ఉంటే ఉడికిన బియ్యాన్ని మనం వంచుకోవాలి. గింజ అంటారు కదా, గింజను వంచేసుకుని ఉడికిన చికెన్లో కొంచెం కొంచెం అన్నాన్ని వేసేసుకోవాలండి ఫుల్గా. ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా వేసేసుకోండి. చూడండి, నాని వేస్తున్నాడు. ఇలా ఫుల్గా వేసేసి అలా సమానంగా చేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఫైనల్లీ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.